అన్న, నా పేరు మూకన్న, మాది బోయిలగూడెము. నాను ఈ సంవత్సరము రెండు ఎకరాలు ఒండు తోలిచ్చి సిడిపత్తి పెట్టిన. రెండు రోజుల వర్షానికి నా సిడిపత్తి మొత్తం రెండు ఎకరాలు కొట్టుకుని పోయింది. కాబట్టి దీనికి ఏమైనా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని కోరుతున్నాను. దీన్ని అందరూ అన్న వీడియో వైరల్ చేయండి. కొద్దిగా రైతులకి ఎవరికైనా కష్టం వస్తే కూడా ప్రభుత్వం దీన్ని పరిష్కరించాలని కోరుతున్నా. కాబట్టి మా సిడిపత్తి రైతులు చాలామంది నష్టపోయినారు. నేను ఒక్కనే కాదు, చాలామంది రైతులు నష్టపోయినారు. కాబట్టి ఇది ఈ వీడియో ప్రభుత్వానికి అనేంత వరకు షేర్ చేయాలని కోరుతున్నాను అన్న. మాది బోయలగూడెం అన్న, తొందర గట్టు మండలము బోయలగూడెము. కాబట్టి దీన్ని అందరూ వైరల్ చేసి, కాబట్టి అలాగే మా ఊరు రెండు వాగులు మూడు వాగులు ఏకమై పారుతున్నాయి. కాబట్టి దీన్ని ప్రభుత్వానికి కూడా అందించి ఆ వాగులకు బ్రిడ్జిలు ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. కాబట్టి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి. అందరూ రైతులను కాపాడాలని కోరుకుంటూ కోరుకుంటున్నాము.
పేరు.